Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను ఊరికి వెళ్తానని చెప్పేసి గ్రాసరీస్ అవన్నీ తక్కువ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంతకుముందు అయిపోయినా కూడా తెచ్చుకోలేదు. ఊర్లో ఎక్కువ రోజులు ఉందాం అనుకున్నాను, కానీ వీలు అవ్వలేదు. ఇప్పుడైతే ఈవినింగ్ అండి, వేదాంశిని తీసుకొని బయటకు వచ్చాము సూపర్ మార్కెట్కి, సామాన్లు అవన్నీ తీసుకుందామని చెప్పేసి. ఇది చూడండి, ఎంటర్ అవ్వగానే Vedanshi దానిలో నిలబడేసి వెళ్తూ ఉందన్నమాట. దింపేస్తే మొత్తం లాగేస్తుంది. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఇక్కడ క్రీమ్స్ అవి చూస్తున్నామండి. నేను వేదాంశికి ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, వేదాంశికి నేను ఎప్పుడూ మామాఎర్త్ క్రీమ్సే వాడుతూ ఉంటాను. దానిలో బాడీ లోషన్స్ కానీ హెయిర్ షాంపూ కానీ అలాంటివన్నీ అవి ఉన్నాయేమో అని చూస్తున్నాను, అయిపోయాయి తనవి. నేను ఎక్కువ అమెజాన్లో ఆర్డర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా ఇవి కోకోనట్ ఆయిల్ అండి, ఇది ఉంది కొంచెం, అందుకని ఒక చిన్నది తీసుకుంటున్నాను. చూడండి, అట్లా ఇస్తే మనం తీసి బుట్టలో వేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇవి మామాఎర్త్ ఇక్కడైతే ఏం లేవండి, ఇంకా చూడాలి. ఆన్లైన్లో పెడితే నాకు కొంచెం ఆఫర్ కూడా వస్తుంది, రేట్ కూడా తగ్గుతుంది అనమాట. బయట అయితే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి, అందుకని కావాల్సినవి ఒకసారి అన్నీ ఒకసారి ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ నాకు బ్లాక్ హెన్నా కావాలని చెప్పేసి హెన్నా చూస్తూ ఉన్నాను. రెడ్ హెన్నా కంటే కూడా నేను బ్లాక్ హెన్నా ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను, నాకు అదే బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంక అన్నీ తీసి వేదాంశికి ఒక్కొక్కటిగా ఇస్తూ ఉంటే తను చూస్తుంది. ఇంకా నేను ఎక్కువ ఏంటంటే హెవీగా క్రీమ్స్ అలాంటివన్నీ వాడను, ఇంకా అందుకని చెప్పేసి పెద్ద ఎక్కువేం తీసుకోవట్లేదు. ఇక్కడ షాంపూస్ ఇవేవో ఉన్నాయి అని చెప్పేసి చూస్తున్నాను, కానీ అవన్నీ నాకేమీ సరిపోయేవి ఏం లేవు. నేను ఇంకా అందుకని అవన్నీ తీసుకోలేదు. నేను ఒక్కసారి పెట్టుకుంటే, నా ఆర్డర్ పెట్టుకుంటే నాకు చాలా రోజులు వస్తాయి Vedanshi. కానీ నేను కూడా కొన్ని మామాఎర్త్ క్రీమ్సే వాడుతూ ఉంటాను, మిగిలినవన్నీ నేను తీసుకోను, అవి కెమికల్ ఫ్రీ అని చెప్పేసి అవే ఆర్డర్ పెడుతూ ఉంటాను. ఇంక ఇక్కడ చూడండి, దాంట్లో కూర్చొని తిరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు కానీ మనం దింపామంటే ఇంకా ఈ సూపర్ మార్కెట్ అంతా అల్లకల్లోలం చేసేస్తుంది. ఇక్కడైతే మేము సోప్స్, విమ్ బార్ సోప్స్ అవి చూస్తున్నాము. నేను సోప్సే ప్రిఫర్ చేస్తానండి, లిక్విడ్ అంత ఎక్కువ యూస్ చేయను నేను. నాకు ఎందుకంటే ఎందుకో నచ్చదు. నేను ఎప్పుడైనా ఈ సోప్స్ అలాంటివే తీసుకుంటూ ఉంటాను. ఇంకా పైన చూడండి, హిమాలయ ప్రోడక్ట్స్ ఏవో ఉన్నాయని చెప్పేసి చూస్తున్నాను, కానీ నేను అవైతే తీసుకోలేదులేండి. ఇక్కడైతే ఇంకా పేస్ట్లు ఇలాంటివి హోమ్ నీడ్సేనండి. నేను ఇంకా ఊర్లో ఒక 10 డేస్ ఉందాం అనుకున్నాను, అందుకని గ్రాసరీస్ కూడా నాకు చాలా తక్కువ అయ్యాయి. అయినా కూడా ఎలాగోలాగా అడ్జస్ట్ చేసుకున్నాను, కానీ వెంటనే వచ్చేసాను కదా అని చెప్పేసి అన్నీ తీసుకుందామని చెప్పేసి వచ్చాను. ఇక్కడ డోర్ మ్యాట్ ఒకటి తీసుకుందామని చెప్పేసి ఇంకా వచ్చానన్నమాట. ఈ డోర్ మ్యాట్ ఏంటంటే Vedanshi ఇంకా Vedanshi టాయిలెట్ అలా పోస్తే యూజ్ అవుతుందని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఒకటి పీచ్ కలర్ ఇది చిన్న ఫ్రాక్ అయితే భలే ఉందన్నమాట. కానీ వేదాంశికి అయితే సరిపోదు ఇది, చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఇంకా తీసుకోలేదు, Vedanshi సైజ్ అయితే లేదు. ఇది వచ్చి డోర్ మ్యాట్స్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఏవి తీసుకున్నా కూడా పెద్ద వేస్ట్ చేయడము, అట్లా తీసుకొని ఇంట్లో పడేయడము, అవి ఎప్పుడో వాడడము అట్లాంటివన్నీ చేయను. నాకు ఎంత అవసరమో నేను అంతే తీసుకుంటాను. మనం ఎప్పుడైనా కూడా బల్కీగా తీసుకుంటే మనకి అమౌంట్ తగ్గుతుంది అని చెప్పి చాలామంది అపోహ పడుతుంటారు. అలా బల్క్గా తీసుకుంటే డబ్బులు చాలా వేస్ట్ అయిపోతాయండి. ఇప్పుడు ఎట్లా ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి సూపర్ మార్కెట్స్ అట్లా ఆఫర్ ఉన్నాయని చెప్పేసి ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాము. మనం వాడకుండా కొంచెం ఎక్కువైనా కూడా అది వేస్టే కదా. మనం వాడేవి కొంచెం తీసుకుంటే ఎన్నైతే వాడతామో అవి తీసుకుంటే బెటరు. ఇక్కడ చూడండి, ఆ ఫ్రాక్ పెట్టి చూస్తున్నాను, నాకు అస్సలు ఉండట్లేదు. ఇంకా కిందకి దిగి పరిగెత్తడానికి తెగ ట్రై చేసుకుంటూ ఉందన్నమాట.
దిగితే ఇప్పుడు లాగద్దు ఉపయోగం.
ఇక్కడ చూడండి, దీపారాధన నూనె తీసుకుని దాన్ని ఇంకా షాప్ మొత్తం దాన్ని పట్టుకొని తిరుగుతూనే ఉంది. ఎంతసేపుకి ఈ అల్లరి మాత్రం ఈ మధ్య బాగా ఎక్కువైపోయిందండి, పట్టుకోవడం కూడా కష్టమైపోయింది. బయటికి వెళ్ళినా కూడా ఒక్కరు వెళ్ళి తీసుకురావడం కూడా కష్టమైపోతుంది. ఇంకా ఒక్కరెళ్ళి ఇవి తీసుకొని వేదాంశిని హ్యాండిల్ చేయడం అనేది ఇంపాసిబుల్ అనమాట. ఇక్కడ తీసుకొని అది దీపారాధన నూనె తీసుకొని ఆ కిందకి వేసేసింది. ఇంకా అది ఎట్లా తీసుకోవాలని చెప్పేసి వంగి తెగ ట్రై చేసుకుంటూ ఉందన్నమాట. ఇంకా అల్లరండి పిల్లలు, ఇంక ఇప్పటి నుంచే కదా అల్లరి అంతా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ చూడండి, నేను ఇంకా డైలీ నీడ్స్ అట్లా తీసుకుందామని చెప్పేసి ఇంకొచ్చాను. నేను ఇంకా పుట్నాలు ఇంకా డైలీ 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 యూజ్ అయ్యాయనండి, ఇలాంటివన్నీ తీసుకుంటున్నాను. ఇవి ఏంటంటే అలసందులు అంటాం కదా, అవి వేదాంశికి నేను డైలీ ఈవినింగ్ అట్లా గుగ్గిళ్ళు ఉడకబెట్టి పెడతానండి. అవి చాలా హెల్దీ కదా, పల్లీలు కొన్ని గుగ్గిళ్ళు అవన్నీ వేసి ఉడకబెట్టి పెడుతూ ఉంటాను. తను ఫుడ్ సరిగ్గా తినదండి, అందుకని చెప్పేసి నేను ఇలాంటివి కొంచెం హెల్దీ ఫుడ్ పెట్టాలని చెప్పేసి ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడు అలసందులు అలాంటివి శనగలు అవన్నీ తీసుకున్నాను. అవన్నీ అయితే డైలీ ఒక చిన్న టీ గ్లాస్ నిండా వేసేసి అవన్నీ బాయిల్ చేసి వేదాంశికి పెడతాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ నాకు చాలా వరకు ఉన్నాయండి. అంటే ఎక్కువ చెడిపోయాయి అయితే అన్నీ అయిపోయాయి, మిగిలినవి అంటే స్పైసెస్ అలాంటివన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ లేనివైతే తీసుకుంటున్నాను. నేను వెళ్తే నాకు ఏం కావాలి అనేది ఒక ఐడియా వస్తుంది. మా వారు వెళ్తే ఇంకా నేను చెప్పినవి మాత్రమే తీసుకెళ్తారు. నేను అక్కడికి వెళ్ళి చూస్తే నాకు ఇంకా ఏమన్నా అవసరమైనవి మర్చిపోయి ఉంటే అలాంటివన్నీ తీసుకుంటూ ఉంటాను.
ఇక్కడైతే ఇంకా బెల్లము అవన్నీ ఉన్నాయి నా దగ్గర. నాకు వచ్చేటప్పుడు అమ్మ నాకు బెల్లం పంపించింది. బెల్లం పంపిస్తే మంచిదంట అని చెప్పేసి అమ్మ బెల్లం పంపించింది, అది ఉంది నా దగ్గర. ఇవన్నీ ఏం తీసుకోలేదు నేను. బెల్లం ఇంకా వేదాంశికి ఏమన్నా చేసి పెట్టడానికి మాత్రమే వాడతాను. నేను ఇవి గ్రాసరీస్ డైలీ నీడ్స్ ఎట్లా తీసుకుంటానంటే నేను ప్యాకెట్స్ ఆల్మోస్ట్ ఆల్ ప్రిఫర్ చేయనండి. ఎందుకంటే ప్యాకెట్స్ ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి అని నా ఫీలింగ్ అనమాట. నేను అందుకని చెప్పేసి ఇట్లా లూజ్ ఉంటాయి కదా, లూజ్వే తీసుకుంటూ ఉంటాను. అవైతే ఎప్పుడెప్పుడు అయిపోతుంటాయి, ఫ్రెష్వి వేస్తూ ఉంటారు అని చెప్పేసి. ఇక్కడ చూడండి వేదాంశిని ఇంకా దింపాము. ఒకటే పరుగులు తోలుతుందండి. ఆ ఆయిల్ డబ్బా మాత్రం చేతిలో నుంచి అస్సలు కింద పెట్టట్లేదు, ఇంకా ఇంకా తిరుగుతూనే ఉంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇవన్నీ తీసేసుకొని మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇంకా ఉన్నాయి కదా ఇక్కడ ఆయిల్ ప్యాకెట్స్ అలాంటివన్నీ మేము తీసుకున్నాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ బిల్లింగ్ వేయించడానికి అక్కడ కొంచెం టైం పడుతుంది. కానీ ఈ Vedanshi అల్లరి మాత్రం తగ్గట్లేదన్నమాట. మా వారికి ఓపిక ఎక్కువ, Vedanshi చుట్టూ తిరుగుతూనే ఉంటాడనమాట. నేనైతే కావాల్సినవన్నీ తీసుకుంటూ ఉంటాను. నిజం చెప్పాలంటే వేదాంశిని బయటకు తీసుకెళ్ళి నేను ఒక్కదాన్ని అయితే హ్యాండిల్ చేయడం అనేది ఇంపాసిబుల్ అండి. నేను అందుకే ఎక్కడికి వెళ్ళినా కూడా మా వారు నాతో ఉండాలనుకుంటాను. ఆయన ఉంటే నాకు కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. Vedanshi ఇంకా నాకు సెక్యూర్ అనమాట. తనని జాగ్రత్తగా చూసుకుంటాడు నా తర్వాత అని చెప్పేసి నాకు నమ్మకం అనమాట. నేను అందుకే వేదాంశిని ఎవరి దగ్గర వదిలిపెట్టను. నాకు అసలు ఇష్టం లేదు, ప్లస్ నాకు నమ్మకం కూడా లేదు. నిజం చెప్పాలంటే అందరు మాకంటే ఎవరైనా బాగా చూస్తారు అనేది నేను అస్సలు నమ్మను. ఇంకా చూడండి ఇక్కడైతే అన్నీ లూజ్వి తీసుకొని మేము ప్యాక్ చేయించేసుకున్నాను. అవన్నీ ఎంత ఉన్నాయంటే కొంచెం ఎక్కువ తక్కువ అట్లా తీసుకుంటూ ఉంటాను. ఇక్కడ చూడండి ఇవన్నీ ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అండి అన్నీ నేను ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోలేదు. నాకు డైలీ నీడ్ అండి. ఒక 10-15 డేస్ వచ్చాక మళ్ళీ ఒకసారి మళ్ళీ ఏవైతే తక్కువైనాయో అలాంటివి తీసుకుంటాను. ఎక్కువ తీసుకెళ్ళి ఆ కబోర్డ్లో వేసేసి అవన్నీ పాడు చేసుకోవడము అవన్నీ నాకు ఇష్టం ఉండదు. ఇక్కడ చూడండి ప్యాన్ ఒకటి కావాలి నాకు. అది చూస్తుంటే చాలా చిన్నగా ఉంది. ఇది 545 ఉంది. క్వాలిటీ అయితే బాగుంది కానీ సైజు చాలా చిన్నగా అనిపించింది, అందుకని ఇంకా తీసుకోలేదు. కొంచెం పెద్ద సైజు లిడ్ దానిపైన మూత ఉండేది నాకు కావాలి అని చెప్పేసి. ఇక్కడ చూడండి ఆయిల్ డబ్బాలు అవన్నీ చిన్న చిన్న భలే ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీతో పాటు కాస్ట్ కూడా ఎక్కువే ఉంది. ఇంకా ఇక్కడ చిన్న చిన్నవి స్టీల్వి మనకి ఏమన్నా అవసరమైనవి, మరీ హెవీగా ఏముండవులండి. కొంచెం మనకి నార్మల్గా ఏమన్నా ఇంట్లోకి అవసరమైనవి అలాంటివే ఉన్నాయి. ఇంక ఇక్కడ స్పూన్స్ కానీ అలాంటివి చిన్న చిన్నవి అయితే అన్నీ ఉన్నాయి. ఇక్కడ నేను స్టీల్వి అయితే ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదులేండి, నాకు చాలా ఉన్నాయి. నేను ఇంతకుముందు చాలా కొన్నాను. ఇక్కడ చూడండి నెయ్యి వేసుకోవడానికి అని చెప్పేసి చాలా బాగుంది. ఇదైతే 300 ఎంతో చేంజ్, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఏదైనా పికెల్ వేసుకోవడానికి అలాగా మూత వచ్చేసి. నేను ఇదైతే ఒక చిన్న బాక్స్ చూసాను మా హస్బెండ్కి లంచ్ బాక్స్లో పెట్టడానికి అని చెప్పేసి. కానీ అది మూత చాలా లూజ్గా ఉంది, అందుకని తీసుకోలేదు. నాకు మూత టైట్గా ఉండేది అలా కావాలి, ఎక్స్ట్రా కర్రీ ఏదన్నా పెట్టడానికి అలా అని చెప్పేసి. నా దగ్గర ఆల్రెడీ ఉంది కానీ అది పాడైపోయింది, చాలా రోజులది ఉంది. ఇది చూడండి ఆయిల్ వేసుకోవడానికి ఇది స్టీల్ది చాలా బాగుంది. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి స్టీల్వి, కానీ ఇదేదో బాగుందని కొంచెం చూశాను కానీ నేను తీసుకోలేదు. నేను ఇంక ఇప్పుడు అంతా స్టీల్ ఐటమ్స్ కొనడం అనేది పెట్టుకోను అసలు, నాకు ఉన్నవే చాలు. నేను ఉన్నవే క్లీన్ చేసుకోవడం నాకు ఇబ్బందిగా అయిపోతుంది. ఇక్కడ వాళ్ళ డాడీ ఇద్దరు ఏదో చేస్తున్నారు, ఏవో చూసుకుంటూ ఉన్నారు. ఇక్కడ వస్తే వాటర్ మిలాన్ అండి. వాటర్ మిలాన్ బాగుంది. అది వచ్చేసి కేజీ 20 రూపీస్ అంట. ఒక మాకు చిన్నదే తీసుకున్నాంలేండి, ఒక 40 రూపీస్ పడింది అంతే. ఒక చిన్నది 2 కేజెస్ అట్లా తీసుకున్నాము. ఇక్కడ వెజిటేబుల్స్ అవన్నీ, వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ నేను మ్యాక్సిమం ఇట్లా సూపర్ మార్కెట్స్లో ప్రిఫర్ చేయను. ఎందుకంటే ఇక్కడ అసలు వాడిపోయి పండిపోయి కొంచెం క్వాలిటీ బాగుండవు అనమాట. వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఫ్రెష్గా ఉండవు. అందుకని నేను ఇట్లాంటి చోట తీసుకోను అసలు. బయట తీసుకోవడానికి ఇష్టపడతాను. బయట అయితే ఫ్రూట్స్ అవి ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి. ఇక్కడ మ్యాంగోస్ కూడా ఉన్నాయి, 149 అట్లా కేజీ అట్లా చెప్పారు. ఇక్కడికి వచ్చేసాక కొంచెం ముందుకెళ్ళి ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ పన్నీర్ కానీ మష్రూమ్స్ కానీ అలాంటివి ఉన్నాయని చెప్పేసి ఇంక ఇప్పుడు పన్నీర్ కూడా తీసుకోవడానికి చూశాను. కానీ మాకు అందరికీ త్రోట్ ఇన్ఫెక్షన్, కోల్డ్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఊరి నుంచి వచ్చిన నుండి ఏమంతా స్థిమితంగా ఏం లేము మేమైతే. ఇంకా మా వారికి అట్లే ఉంది, నాకు అట్లే ఉంది. కానీ ఇద్దరు కొంచెం త్వరగా తగ్గించుకోవాలి. మాకు వేదాంశిని చూసుకోవడానికి మాకు ఇంకెవరు ఉండరు ఇక్కడ చూసుకోవడానికి. మేమిద్దరమే యాక్టివ్గా ఉంటేనే మేము వేదాంశిని బాగా చూసుకోగలము. అందుకని అన్నీ కేర్ తీసుకుంటున్నాము. అందుకని ఇప్పుడు పన్నీరు ఇలాంటివి తింటే మళ్ళీ కోల్డ్ అవన్నీ ఎక్కువైపోతాయేమో అని చెప్పేసి భయపడి నేను ఇంకా అవన్నీ ఏం తీసుకోలేదు. మష్రూమ్స్ అండి మా ఇంట్లో నేను ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. మాకు ఎప్పుడూ ఇష్టమైంది మష్రూమ్ కర్రీ. మేము ఎప్పుడు ఇట్లా వెళ్ళినా కూడా మష్రూమ్స్ అయితే నేను తీసుకుంటాను. మార్కెట్లో కానీ ఉంటే మార్కెట్లో అయినా తెప్పిస్తూ ఉంటాను. ఇప్పుడైతే మొత్తం కావాల్సినవన్నీ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత మా వారు ఇక్కడ బిల్ వేపిస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ టాస్క్ ఏంటి తెలుసా, ఆ బిల్ అయిపోయేసరికి వేదాంశిని పట్టుకోవడం అనమాట. ఇక్కడ ఏవో చేస్తుంది, చాక్లెట్స్ అవన్నీ పెద్ద పెద్దవి పెట్టుకొని తిరుగుతూ ఉందన్నమాట. వేదాంశితో షాపింగ్ అంటే మామూలుగా ఉండదు. ఇంకా బయటికి వెళ్తే ఇంకా అస్సలు కంట్రోల్ చేసే పరిస్థితే లేదు. ఎంతసేపుకి బయటికి పరిగెత్తడము, అవి లాగడము, ఇవి లాగడము, ఇంకా అలా ఉంది. కానీ ఇప్పుడు తప్ప ఇంకెప్పుడండి వాళ్ళు అల్లరి చేసేది. ఇంకో 1 ఇయర్ అయిపోతే వాళ్ళ లైఫ్ వాళ్ళంతా బిజీ అయిపోతారు. వాళ్ళ స్కూలు, వాళ్ళ లైఫ్, వాళ్ళ టెన్షన్స్ అయిపోతాయి అన్నమాట. హ్యాపీగా తిరిగే టైము, ఎంజాయ్ చేసే టైము పిల్లలకి ఇదే. అందుకని బయటికి వెళ్ళినా కూడా తను ఎంత తిరిగినా తను ఏం చేసినా కూడా నేనైతే ఏమీ అనను, తన ఇష్టం. కాకపోతే మేము సెక్యూర్ చేస్తూ ఉంటాము, పడిపోతుంది అని చెప్పేసి అట్లా భయం అయితే ఉంటుంది.
అందుకని చెప్పేసి మేము తనతో ఉంటాం కానీ తన ఇష్టం వచ్చిన అల్లరి ఎంత చేయనియండి. చూడండి, ఏదో పెద్ద తెలిసిన దానిలాగా చాక్లెట్స్ అవన్నీ షాపింగ్ చేసుకుంటూ ఉంది. 2 చాక్లెట్స్ అయితే 2 చేతుల్లో పట్టుకొని తిరుగుతూ ఉంది. ఆల్రెడీ బిల్లింగ్ కూడా అయిపోయింది. అయినా కూడా Vedanshi వినట్లేదు, అవి ఇవ్వు అని చెప్తే ఇవ్వట్లేదు. ఆల్రెడీ మేము తీసేసుకున్నాము తనకు కావాల్సినవన్నీ, అయినా కూడా అవి ఇంకొద్దని చెప్పేసి లాస్ట్ ఇంక చేసేది ఏం లేక అది కూడా బిల్లింగ్లో వేసేసి తీసుకొని వచ్చామన్నమాట. Vedanshi తో షాపింగ్ అయితే ఇట్లా ఉంటుంది. పక్కన ఒక చిన్న పాప వచ్చిందండి, ఆ పాపని పిలుచుకుంటూ ఉంది. ఇంకా అయిపోయిందండి, షాపింగ్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ ఇంక ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఈ చాక్లెట్స్కి కూడా బిల్ వేపిచ్చేసి తీసేసుకున్నాము. Vedanshi తో షాపింగ్ అయితే మాకు ఇట్లా ఉంటుందన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.